బైబిల్లో ఉండే దేశాల పేర్లు ఇప్పుడు ఏం పేరును కలిగి ఉన్నాయో చూద్దాం. ఐగుప్తు ఈజిప్టు, జోర్దాను జోర్డాను, ఊరు దక్షిణ ఇరాక్, తార్సు తూర్పు టర్కీ, దమస్కు సిరియా, అలెగ్జాండ్రియా దక్షిణ టర్కీ, తీర్సా ఇటలీ, తుబాలు టర్కీ, రోషు రష్యా, మెషేకు మాస్కో, ఫినిక్స్ లెబనాన్, కుప్రా సైప్రస్, టార్సిస్ గ్రేట్ బ్రిటన్, తోగర్మా అమెరికా, పూతు లిబియా, తూరు సీదోన్ లెబనాన్, సినీయులు చైనా, తోగర్మా అర్మేనియా, సిద్దీము అరేబియా, ఎరేకు ఇరాక్, బబులోన్ కల్దీయా, బబులోన్ కల్దియా దక్షిణ ఇరాక్, యూఫ్రటిస్ టైగ్రిస్ ఉత్తర ఇరాక్, పారసీక ఇరాన్, ఎదోము సౌదీ అరేబియా, హరాను తూర్పు సిరియా. మరిన్ని బైబిల్ ఫ్యాక్ట్స్ కొరకు మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.